హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ముల్లంగి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి ఈ ముల్లంగి పచ్చడి. జనరల్గా ముల్లంగి స్మెల్ అంటే ఇష్టపడని వాళ్ళ కోసం ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీనికోసం ఏమేమి కావాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక రెండు ముల్లంగిలు పీల్ చేసి తీసి పెట్టుకున్నాను. వాటికి ఒక నాలుగు టమాటాలు, కొంచెం చింతపండు, మీకు స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముల్లంగిని ఇలా సన్నగా పీల్ చేసుకోండి. అప్పుడైతే మనకి తొందరగా ఉడికిపోతుంది. మనకి కట్ చేసుకోవాల్సిన పని లేకుండా ఇలా పీల్ చేసుకుంటే తొందరగా కూడా అయిపోతుంది. ఉడకడం చాలా తొందరగా అయిపోతుందండి ముల్లంగి. ఇలా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం స్టవ్ మీద ఇంకా కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో పచ్చిమిర్చీలు, ఇందాక మనం తీసుకున్న పచ్చిమిర్చీలు ఉన్నాయి కదా, అవి మీకు ఎంతైతే స్పైసీ ఇష్టమో అంత పచ్చిమిర్చీలు తీసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చీలు కూడా వేసుకున్నాక ఇక్కడ ముల్లంగీలు కూడా వేసుకొని కలిపేసుకొని ఒక ఐదు లేదా పది నిమిషాలు ఉడికించుకోండి. అంటే నూనెలో మగ్గితే మనకు ఆ పచ్చివాసన పోతుంది కాబట్టి అలా మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం తీసుకున్న కొత్తిమీర, టమాటా కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు, చింతపండు కూడా వేసేసి కలిపేసి ఇంకా మంచిగా ఉడికించుకోండి. అంటే ముల్లంగి మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోండి. మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత దీంట్లో మూత తీసేసుకొని ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని ఇక స్టవ్ బంద్ చేసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాము. అంటే ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాము. జనరల్గా చాలామందికి ముల్లంగి స్మెల్ అంటే ఇష్టం ఉండదు, లేకపోతే ఆ ముల్లంగి ఆ ఫ్లేవర్ అన్నా నచ్చదు కదా. సో అలాంటి వాళ్ళందరి కోసం ఇలా చట్నీ చేసి పెట్టండి. అసలు ఇందులో ముల్లంగి వేసాము అన్న అది కూడా వాళ్ళకి డౌట్ రాదండి, అంత బాగుంటుంది చట్నీ. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ చట్నీ. సో చూసారు కదా, ఇక్కడ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల నువ్వుల పొడి, కొద్దిగా ఉప్పు వేయండి. నువ్వుల పొడి మనం వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి కూడా వేసి కలిపేసుకొని ఇక గ్రైండ్ చేసుకుంటే మన చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఈ చట్నీని. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.